Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి భారీ శుభవార్త అయితే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అలాగే పాత రేషన్ కార్డ్స్ రద్దు కూడా చేయబోతున్నారు. ఇంకా పాత రేషన్ కార్డ్స్ ఎందుకు రద్దు చేస్తున్నారు, అలాగే కొత్త రేషన్ కార్డ్స్ సంబంధించినటువంటి అప్డేట్ వచ్చింది. అంతేకాకుండా సెప్టెంబర్ 1 నుంచి కూడా దాదాపు 9 రకాల సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే మనకు చంద్రన్న కానుకలు కూడా పంపిణీ చేయబోతున్నారండి. సెప్టెంబర్ నెలలో మనకు గతంలో ఏది అయితే సంక్రాంతి కానుక, రంజాను, క్రిస్మస్ కానుకలు ఇచ్చారో సెప్టెంబర్ నెలలో కూడా సరుకులు పంపిణీ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. ఇంకా మొత్తానికి రేషన్ కార్డ్స్ ఉన్నవారికి వచ్చినటువంటి శుభవార్త ఏంటి అంటే వీరందరికీ కూడా తెలియజేశారు. దయచేసి ఈ వీడియోను చూసే ముందుగా ప్రతి ఒక్కరూ కూడా ముందుగా ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ కాకుండా అవ్వకుండా ఎప్పటికెప్పటికూ తెలుసుకోవడానికి ఈ మనకు మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇంకా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరూ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చేది. గతంలో లాగా అనేక సరుకులతో పాటు మనకు చంద్రన్న కానుకలు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఆ వివరాలకు కూడా చూసినట్టు అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డు ఏవి అయితే ఉన్నాయో ఆ రైస్ కార్డ్స్ కాస్త జగన్ గారి బొమ్మ ఉంది అని, అలాగే జగన్ పార్టీ రంగులు ఉన్నాయని ఆ రేషన్ కార్డ్స్ తొలగించాలని, ఆ రేషన్ కార్డులను పూర్తిగా రద్దు చేసి కొత్త రేషన్ కార్డ్స్ పంపిణీ చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇంకా మన పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇంకా ఏవైనా పాత రేషన్ కార్డ్స్ ఉన్నాయో వాటి స్థానంలో కొత్త డిజిటల్ కార్డ్స్ పంపిణీ చేయబోతున్నారు. ఇంకా ఆ కార్డ్స్ అన్నీ కూడా రద్దు చేస్తాం. ఆ కార్డ్స్ చేసినప్పటికీ త్వరలో వాటి స్థానంలో కొత్త కార్డ్స్ పంపిణీ చేస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే తెలుపు, ఎరుపు, పసుపు ఈ 3 రకాల కార్డులను అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే 3 రకాల కార్డు ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యం అనేది పంపిణీ చేయబోతున్నారు. ఒక కార్డు చూసుకుంటే అన్నపూర్ణ కార్డు, మరొకటి తెల్ల కార్డు, ఇంకా మూడవ కార్డు అన్నయోధన అన్నమయ్య కార్డు. ఈ యొక్క 3 కార్డుల ద్వారా రేషన్ పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇంకా మనకు చూసుకుంటే అన్నోదయ అన్నయోగ కార్డుకు 35 కేజీల బియ్యం అయితే ఇస్తారు. ఇంకా అన్నపూర్ణ కార్డుకు 10 కేజీలు ఇస్తారండి. ఇంకా ఒక పర్సన్కి 10 కేజీలు అయితే ఇస్తారండి. తెల్ల రేషన్ కార్డుకు అయితే 5 కేజీలు మాత్రమే ఇస్తారండి. ఈ విధంగా ఈ 3 కేటగిరీల కింద మన రైస్ అయితే పంపిణీ చేస్తారండి. మన కేంద్ర ప్రభుత్వం 2029 వరకు కూడా ఉచితంగా రేషన్ అయితే పంపిణీ చేయడానికి మళ్ళీ మనకు గడువు పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నారండి. మనకు ఈ విధంగా రేషన్ కార్డులు ఉపయోగిస్తున్నారండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.